హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మేము అందరం కలిసి అయితే గుడికి అయితే బయలుదేరామండి. ఎక్కడంటే జొన్నవాడ అనమాట, నెల్లూరు దగ్గరలో ఉంటుంది. నెల్లూరు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉంటుంది అనమాట. ఇంటి నుంచి ఆటో మాట్లాడుకొని అయితే వెళ్తున్నాము, ఎందుకంటే పిల్లలతో ఉన్నాం కదా అని చెప్పేసి ఇబ్బంది ఎందుకనేసి. నెక్స్ట్ ఏంటంటే చూసారా, ఇక్కడ పెన్నా నది అనమాట. వాటరే లేదండి, ఎండిపోయి ఉంది. కొంతవరకు తీసి ఉంచారనమాట, ఎందుకంటే తెప్పోత్సవం అవుతుంది అమ్మవారిది. అందుకు ఆ అమ్మవారిని ఆ నీళ్ళలో తెప్పోత్సవానికి ఊరేగింపు ఉంటుంది కాబట్టి ఆ కొద్దిగా నీళ్ళన్నీ తీసి ఉంచుతున్నారనమాట. లైటింగ్ అయితే చాలా దూరం అయితే పెట్టారు, గుడి దగ్గర నుంచి చాలా వరకు అయితే ఉందన్నమాట. ఆ గుడి దగ్గరికి అయితే వస్తామండి. చాలామందికి ఐడియా ఉంటుంది ఈ గుడి కోసం, నెల్లూరు దగ్గరలో ఉన్న వాళ్ళకైతే మల్లికార్జున స్వామి టెంపుల్ అంటారు. తర్వాత జొన్నవాడ కామాక్షమ్మ టెంపుల్ అండి. టెంపుల్ పేరైతే జొన్నవాడ కామాక్షమ్మ అంటారు. మాకు చిన్నప్పటి నుంచి తెలుసు అనమాట, ఎందుకంటే పుట్టినప్పటి నుంచి జొన్నవాడ కామాక్షమ్మ అంటే అమ్మవార్లు తప్ప ఇంకొక దేవుళ్ళ పేర్లు మాకు తెలిసేది కాదు. మ్యారేజ్ అయ్యాకే పూజలు ఇవన్నీ తెలిసాయి అనమాట. అంతకుముందు అలా ఏం తెలియదు. మేము వచ్చేలోపు మా నాన్న మా పిన్ని కూడా వచ్చేసి ఉన్నారనమాట. అంటే ముందు రోజు మాతోటి రాలేదు కదా, డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వచ్చేసారు మా పిన్ని మా నాన్న. ఎందుకంటే ఇది మాకు ప్రత్యేకమైన టెంపుల్ అనమాట, చాలా ఇష్టం టెంపుల్. ప్రతిసారి వైజాగ్ నుంచి నెల్లూరు వెళ్ళానంటే ఈ పెళ్ళైన 15 సంవత్సరాల నుంచి కన్ఫామ్గా గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని వెళ్తాను, మళ్ళీ రిటర్న్ అయితే అవుతానమాట. అంత ఇష్టం అనమాట. గుడి ఇది తిరణాలు అయితే అవుతున్నాయి అండి, అన్ని దిక్కుల తిరణాలు అవుతున్నాయి కదా, ఇక్కడ కూడా జొన్నవాడ తిరణాలు అవుతుందన్నమాట. నెక్స్ట్ డే రథోత్సవం ఏదో ఉందనుకుంటాను, ఫుల్ రష్గా ఉందన్నారు, కానీ మేము వెళ్ళిన టైంలో మాత్రం ఖాళీగానే ఉంది. ముగ్గులు అవన్నీ వేస్తున్నారు. ఇక్కడ ఏంటంటే మజ్జిగ అవి పంచుతున్నారనమాట. ముందు వెళ్ళి మజ్జిగ తీసుకుని అందరం తీసుకొని తాగేసాము. ఇక్కడ మజ్జిగలు అయితే తాగేసి కాళ్ళు కడుక్కోవాలన్నమాట. ముందు గుళ్ళోకి వెళ్ళే ముందు కాళ్ళు అయితే కడుక్కొని గుళ్ళోకి ఎంటర్ అవుతాం అనమాట. చాలా బాగుంటుంది. ఒకప్పుడైతే పెన్నా నదిలో వెళ్ళి కాళ్ళు కడుక్కొని వచ్చేవాళ్ళు. ఇప్పుడు పెన్నా నదిలో వాటర్ లేదు కాబట్టి ఇక్కడ ట్యాప్స్ అయితే పెట్టారండి. ఆ ట్యాప్స్ దగ్గరే కాళ్ళు కడుక్కొని వెళ్ళిపోవడం. మా పాపని ఆ పాప వదలట్లేదు బుజ్జులు, తను పిన్ని పిన్ని అనుకొని ఉంది. వీడేమో వీడికి కూడా పిన్ని కావాలన్నాడు. వీడు మా అబ్బాయి ఏమో బలవంతంగా ఎత్తుకున్నాడు అనమాట. వీళ్ళిద్దరూ ఇద్దరిని వదలలేదు. మా పాపనైతే భుజులు అయితే అస్సలు వదలలేదనమాట. అక్క వాళ్ళ పాప, మనవరాలు, మా మనవరాలు అనమాట. ఇదిగో వీళ్ళకి బొట్లు అయితే పెట్టుకున్నాం అనమాట. తిరుపతి వెళ్ళినప్పుడు గోవిందనామాలు పెట్టుకోవడం చాలా ఇష్టం. తర్వాత ఇలా బొట్టు పెట్టుకోవడం అంటే ఎందుకో తెలియని ఇష్టం అండి, బాగుంటుంది. ఏదో ఫీలింగ్ ఉంటుంది అనమాట, మంచి ప్రశాంతంగా అనిపిస్తుంది. ఇదిగో అందరం బొట్లు పెట్టుకున్నాము ఇలాగా ఫ్యామిలీ ఫ్యామిలీ అంతాను. ఇలా ఒక్కొక్కరు పెట్టుకుంటున్నదైతే వీడియో తీసానమాట. ఇక్కడ ఏంటంటే ఇక్కడ అమ్మవారి టెంపుల్లో ఎవరికైనా బాగాలేకపోయినా గాళ్ళు దూళ్ళు అంటారు కదండి, అలా ఉన్న ఇంట్లో నెగిటివ్ బాగాలేదు అని అనుకుని ఇక్కడికి వచ్చేసి దర్శనం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ నిద్ర చేయడానికి కూడా అవకాశం ఉందండి. నిద్ర చేస్తారనమాట. 3 రోజులు 5 రోజులు ఒకరోజు నిద్ర చేసేస్తారనమాట.
నేను ప్రతిసారి వెళ్ళినప్పుడు నిద్ర అంటే తక్కువ, మ్యారేజ్కి ముందు అయితే ఇక్కడ నిద్రలు చేసేవాళ్ళం. ఇలా తిరణాల టైంలో వెళ్ళిపోయి నిద్రలు చేసి అప్పుడు వెళ్ళేవాళ్ళం అనమాట ఇంటికి. మినిమం ఒక నైట్ ఇక్కడైతే నిద్ర చేసేవాళ్ళం. ముందుగా వెళ్ళిపోయి అవి పడుకోవడానికి అవన్నీ సెట్ చేసుకునే వాళ్ళం అనమాట. మా చిన్న పిల్లలు అప్పుడైతే ఎక్కువ మాకు ఈ టెంపులే తెలుసు, మాకు పుట్టినప్పటి నుంచి ఇదొక టెంపులే తెలుసు అనమాట. తర్వాతే కొన్ని టెంపుల్స్ తెలుసే తప్ప ముందైతే తెలియదు నాకు. ఇక్కడైతే అందరం బొట్లు పెట్టించేసుకున్నాం. మా నాన్న వాళ్ళు కూడా వచ్చారు కదా, మాకంటే మా పిన్ని వాళ్ళు ముందు వచ్చారంట. వాళ్ళు ఆల్రెడీ దర్శనం చేసుకున్నానన్నారు. తర్వాత సరే అని చెప్పి మా పిన్ని ఏమో మీరు వెళ్ళొచ్చండి, మేము వెళ్ళొచ్చాం కదా అన్నారు. తర్వాత మళ్ళీ మా నాన్నగారు కూడా వచ్చారనమాట. ఈ అమ్మాయి మా పెద్దక్క వాళ్ళ పాప, మా పాప అనమాట. మా నాన్నగారికి కూడా బొట్టు పెట్టేసాం. ఇక్కడ బొట్టు పెట్టేసుకొని లోపలికైతే ఇంక బయలుదేరిపోయాం అనమాట. లోపల అలంకరణ చేశారండి, డెకరేషన్ మాత్రం సూపర్ ఉందనమాట. ఈ తిరణాల టైం కదా, కలకలలాడుతుంది గుడి అంతాను. ఇక్కడ మీకు లాస్ట్లో ఒకటి చెప్తాను, ఇక్కడ విశేషం ఏంటి, మాకు స్పెషల్ ఏంటి అన్నది కూడా చెప్తానమాట. మాకు చాలా చాలా ఇంపార్టెంట్ ఈ గుడి. డెకరేషన్ అవన్నీ తీస్తున్నాను అనమాట. చాలా అంటే హ్యాపీ అండి, ఎందుకంటే వెళ్ళిన ప్రతిసారి వెళ్తాం కదా, ఈసారి అయితే ఫ్యామిలీ అందరితో కలిసి వెళ్ళాము. మామూలుగా మేము గుడికి వెళ్ళాలి అంటే అమ్మ వాళ్ళ ఊరి నుంచి డైరెక్ట్గా జొన్నవాడకు వచ్చి నేను పిల్లలు దర్శనం చేసుకుని మళ్ళీ అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయేదాన్ని అనమాట. ఈసారి అలా కాకుండా అక్క వాళ్ళ ఇంటికి వచ్చి అక్క వాళ్ళ ఇంటి నుంచి అందరం కలిసి వచ్చామన్నమాట. ఎందుకంటే అందరం కలిసి వెళ్దాం కదా అనేసి ప్రదర్శనలు అయితే చేసేస్తున్నాం అందరం నేను. అదే చూపిస్తున్నాను. ఇక్కడ చూసారా, ఇక్కడ అందరూ దుప్పట్లు వేసుకున్నారు కదా, పడుకుంటున్నారనమాట. పడుకోవడానికి మేము వెళ్ళినప్పటికీ 7 అయిపోయింది టైము. అందరూ ముందుగా వెళ్ళి సెట్ చేసుకుంటారు ఎక్కడైనా పడుకొని నిద్ర చేయాలి అన్నప్పుడు. ఇక్కడ ఏంటంటే గాళ్ళు పట్టాయి బాగాలేదు అని అనుకున్న వాళ్ళకి మాత్రం చాలా బాగా తగ్గిపోతుందండి. అమ్మవారి శక్తి చాలా ఎక్కువ ఇక్కడ. ఎందుకంటే మా తెలిసిన వాళ్ళకు కూడా అలాగే, మా అక్కకు కూడా అలాగే, మా ఇంకొక అక్కకి గాలి పట్టింది అన్నప్పుడు ఇక్కడే ఉంచేసి నిద్రలు చేయించడం అవన్నీ చేశారు మా చిన్నతనంలోనూ. అవన్నీ మాకు గుర్తుందనమాట, అదే చెప్తున్నాను. చాలా బాగా అయితే ఉంటుంది ప్రశాంతంగా. ముందు ఇంకా చిన్నగా ఉండేది, ఇప్పుడు పెద్ద గుడిలా కట్టేశారు, చాలా బాగుంది. ముందు కంటే ఇప్పుడు ఇంకా ఇంప్రూవ్మెంట్ చేశారు. అందరూ ప్రదర్శన చేస్తున్నారన్నమాట. అక్క వాళ్ళ అబ్బాయి వీడియో తీస్తున్నట్టున్నాడు. ఇక్కడేం ముందుగా కొబ్బరికాయ అవి కొట్టేసుకుంటున్నాం అనమాట. లోపల గుళ్ళోకి అయితే ఫోన్ తీసుకెళ్ళకూడదు కదా దర్శనానికి. దర్శనం అయితే మాత్రం చాలా బాగా అయితే అయ్యిందండి. నిజంగా ఖాళీ అనుకున్నాం కానీ ఖాళీగా ఉంది, రష్గా ఉంటుందేమో అనుకున్నాం కానీ చాలా ఖాళీగా అనిపించింది. మా దర్శనాలు మాత్రం చాలా బాగా అయిపోయింది, అసలు అనుకోలేదు. అంటే ఈ తిరణాల టైంలో గోత్రనామాలు చదవరంట, అలాంటిది అతను గోత్రనామాలు కూడా చదివారనమాట, అర్చన చేశారు. చాలా హ్యాపీ అనిపించింది. ఎందుకంటే చేస్తారో చేయరో, దర్శనం ఎలా అవుతుందో అని అనుకున్నా, చాలా హ్యాపీగా అనిపించింది గుళ్ళో దర్శనం అంటే. కొన్ని ఇష్ట గుళ్ళకి వెళ్తే ఇష్టమైన అన్ని గుళ్ళు ఇష్టమే, కానీ కొన్ని ప్రత్యేకించి ఉంటాయి కదా, అలాంటివి వెళ్ళినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది మనసుకి. ఇక్కడ ఏంటంటే అదే దేవుడి అమ్మవారు ఇక్కడేనండి, లోపల అనమాట. అమ్మవారు దర్శనం చేసుకుని బయటకైతే వచ్చేసాం అనమాట. లోపలికి ఫోన్ తీసుకెళ్ళకూడదు కదా. ఇక్కడ రాముల వారిది ఉంది కదా, మా మ్యారేజ్ అయింది సేమ్ ఇదే ప్లేస్లో అయిందనమాట. అదే ప్రత్యేకత అన్నాను, స్పెషల్ అన్నాను. మా మ్యారేజ్ ఇక్కడే జరిగింది, ఈ గుళ్ళోనే జరిగిందనమాట. ఇప్పటికి 15 సంవత్సరాలు అయింది మా పెళ్ళయ్యి. అందుకే ప్రతి సంవత్సరం కన్ఫామ్గా మేము హ్యాపీగా ఉన్నాం కాబట్టి ప్రతి సంవత్సరం వెళ్ళి దర్శనం చేసుకుని వస్తూ ఉంటాను గుడికి వెళ్ళి. మా ఇద్దరు అక్కల పెళ్ళి కూడా ఇక్కడ అయింది, రెండో అక్క పెళ్ళి, మూడో అక్క పెళ్ళి ఇక్కడ అయింది. కానీ నా పెళ్ళి మాత్రం గుడి లోపల అయిందనమాట. వాళ్ళది గుడి బయట అక్కడ బయట అయింది, మాది ఇక్కడ లోపల అయిందనమాట. అనుకోకుండా ఇక్కడ గుడిలో అయిపోయింది మా మ్యారేజ్. అదే ప్రత్యేకించి చెప్తున్నాను అనమాట విశేషం. అందుకే చాలా ఇష్టం అమ్మవారు. ఎందుకంటే మ్యారేజ్ అయినప్పటి నుంచి ఇప్పటి వరకు మాకు గొడవలు లేవు, ఏవిలో చాలా హ్యాపీగా ఉన్నాం అనమాట. ఎంతైనా భగవంతుడు ఆశీస్సులు కూడా ఉండాలి కదా అనేసి. తర్వాత దర్శనం అని అయిపోయాయి కదా, ఇక్కడ కూర్చొని ప్రసాదాలు అయితే తింటున్నాం అనమాట. అరటిపళ్ళు అవి ఇచ్చారు కదా, అవి తింటున్నాము. తర్వాత ఏమో అక్క వాళ్ళ పాప వెళ్ళి పులిహోర అవి తీసుకొని వచ్చింది. పక్కన చీర, అమ్మవారికి పెట్టిన చీరలు కూడా అమ్ముతున్నారనమాట. మా పాప చూసారు ఎలా చూస్తుందో, వీడియో చూసి తీస్తున్నానని. తర్వాత ఏమో ఇక్కడ ప్రసాదానికి లైన్ కట్టారండి, చాలా రష్. చూసారా, మేము కూర్చున్నాం కానీ చాలా లైన్ ఉంది. సరే అంత లైన్ ఎవరు కడతారో అనుకున్నాం కానీ కొద్దిగా ముందుగా లైన్లు కట్టాం కదా, ముందుగా వెళ్ళి నిల్చుంటే ప్రసాదం ఇచ్చేసారనమాట. అలా ప్రసాదం తీసుకొని బయటకైతే వచ్చేసాం మేము. అది హ్యాపీయే కదా, ప్రసాదం కూడా దొరికింది మాకు అని లైన్ కట్టకుండాను. ఇంకా ప్రసాదం తీసుకొని బయటకు వచ్చాక పిల్లలేమో బొమ్మలు అవి చూస్తున్నారనమాట, బాల్ అవి కొంటారు కదా అనేసి. ఇక్కడ ఏంటంటే బయటకు వచ్చాక నేను కాయిన్స్ తీసుకొచ్చాను అనమాట. వస్తూ వస్తూ ఊరి నుంచి, వైజాగ్ నుంచి నేను కాయిన్స్ ఎక్కువ తెచ్చుకున్నాను, గుడికి వెళ్తాను తెలుసు కాబట్టి. ఇక్కడ అందరికీ పంచమని చెప్పి మా పాపకైతే ఇచ్చాననమాట. అందరికీ పంచుతూ వచ్చిందనమాట. ఎందుకంటే ప్రతిసారి గుడికి వెళ్ళినప్పుడు ఇలా అలవాటు చేస్తే వాళ్ళకి కూడా ఉంటుంది కదా, చిన్నపిల్లలకి ఏవైనా ఇచ్చేదానికి దానాలు చేయడంలో కొద్దిగా పిల్లలకి అలవాటు చేస్తే మంచిది కదా. అలాగే భోజనాలైనా సరే ఏదైనా సరే పిల్లలకి చేత ఇప్పిస్తూ ఉంటాను. అదే మంచిది అంటారు కదా, మనకంటే పిల్లలు ఇస్తేనే మంచిదని అనిపిస్తుంది నాకు. తర్వాత ఏమో చిన్నపిల్లలు ఉన్నారు కదా, లక్కీ బుజ్జులు, వీళ్ళకి బాల్ అవి తీసుకుంటున్నారనమాట. తీసుకొని వస్తూ వస్తూ వర్షం పడిపోయిందండి దారిలోను. నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ జున్ను తీసుకున్నారు. ఇక్కడ వైజాగ్లో విశాఖ డైరీ ఉంటుంది, అక్కడేమో దొడ్ల డైరీ ఉంటుంది. అక్కడేమో ఇది ఐస్ క్రీమ్ అయితే కాదు, ఇక్కడ ఐస్ క్రీమ్ ఇలా కొండలో దొరుకుతుంది కదా, ఇదేంటంటే జున్ను అనమాట. మా నాన్న వీళ్ళందరూ టీవీలు చూస్తున్నారు. ఇక్కడేమో జున్ను తింటున్నాము అందరమేను. జున్ను మా పాపకి చాలా ఇష్టం, నాకు కూడా ఇష్టం. తను ఫుల్ హ్యాపీ అనమాట నిజంగాను. ఐస్ క్రీమ్ అనుకుంది కానీ జున్ను తీసుకొని తింటూ ఉంటే అంతలోపు అక్క వాళ్ళ పాప, తర్వాత వదిన గారు వీళ్ళందరూ కూడా వస్తారనమాట. అంటే గుడి నుంచి డైరెక్ట్గా ఎవరింటికి వెళ్ళకూడదు కదా అని వాళ్ళ ఇంట్లో వెళ్ళేసి ఇక్కడికి వచ్చారనమాట. ఇదిగో వదిన గారు మా ఇంటికి కూడా వచ్చారు, మీరు చూసే ఉండుంటారు లాస్ట్ సంక్రాంతి అప్పుడు వీడియోలోను. ఇదిగో వీడియో తీస్తున్నాం అని చెప్పేసి అన్నాను అనమాట.
అదే మా అక్క హాయ్ చెప్తుంది. తర్వాత అక్క వాళ్ళ పాప కూడా వచ్చింది. తను తెలియదు, కొద్దిగా బాగాలేదని చెప్పి తీసుకోలేదనమాట. ఖాళీ కొండ ఉంటే అక్కడ తీసుకొని నాకు వీడియో కోసం చూపిస్తుంది అనమాట. అది అలా జోక్ అయిపోయింది. నెక్స్ట్ ఏంటంటే నైట్కి ఇంకా లేట్ అయిపోయింది కదని మా అక్క వాళ్ళ అబ్బాయి బయట నుంచి టిఫిన్ తీసుకొచ్చేస్తే తినేస్తున్నాం అనమాట అందరం. చూస్తారు మా అక్క వాళ్ళ ఇంటి దగ్గర ఓపెన్ ప్లేస్లో బయట కూర్చొని తినడానికి చాలా బాగుంటుంది. అందరం కూర్చొని ఇలా కలిసి తింటున్నాం అనమాట. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching అండి.